బాపులపాడు గ్రామం మహాత్మా గాంధీ నగర్ సమీపంలో వాటర్ పైపులోనికి చెట్లు వేర్లు భారీగా వెళ్లడంతో పంచాయతీ మంచినీరు సరిగా ప్రవహించకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో గ్రామ ప్రజలు పంచాయతీ కార్యాలయంలో ఫిర్యాదు చేయగా పంచాయతీ సిబ్బంది రిస్క్ చేసి పైప్ లైన్ లోకి వెళ్లిపోయిన భారీ చెట్ల వేర్లను బయటకు తీసి నీరు ప్రవహించే విధంగా చేశారు. ఈ విషయంలో గ్రామ ప్రజలు పంచాయతీ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
తెగిందా వస్తుందా?
అయిపోయింది.
ఏది?
సోమన్ తీసురా, ఇంకా ఉన్నాయి లోపల.
పంపేనది.
డమ్మీ డమ్మీ డమ్మీనా? Dummy dummy dummy. అదిగో బండిలో ఉంది, ఆ బండిలో ఉంది.